శ్రీరస్తు శుభమస్తు. శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకం పదహారు. ఈ శ్లోకం కూడా, ఈ శ్లోక ప్రభావం సరస్వతి కటాక్షం వల్ల వేదాంత జ్ఞానము పాండిత్యం కలుగుతాయి. ఇంకా సాధకుడికి జీవాత్మ పరమాత్మల యొక్క మధ్య సంబంధం వివేచనం కలిగి మోక్షం పొందటానికి కావలసిన వేదాంత జ్ఞానాన్ని పొందుతాడు. ఇంకా నడుస్తున్న కాలంలో జీవన గమనంలో స్వామి సాక్షాత్కారం పొందవచ్చు. ఇంకా ఇహంలో కీర్తి, పరంలో మోక్షం పొందవచ్చు. అంత గొప్ప శ్లోకం ఇది. నిన్నటి శ్లోకం ఈ శ్లోకం కూడా సర్వ విద్యలోనూ మనం ప్రావీణ్యత సంపాదిస్తాం పరమాత్మ అమ్మవారి దయ వల్ల, పరమాత్మ దయ వల్ల అన్నమాట. ఇంకా శ్లోకం పదహారు కదా. కవీంద్రాణాం చేతః కమలవన పాలా తపరుచిం భజంతే ఏ సంతః కతిచితరుణా మేవ భవతి. విరించి ప్రేయస్యాస్త రుణతర శృంగార లహరి గభీరాభిర్వాగ్భిర్వి దదతి సతాం రంజనమమే. హే భగవతి, అరుణారుణమైన కాంతితో ప్రకాశించే నిన్ను ఏ కవీంద్రులైతే మనస్సులో తలుస్తారో వారు గొప్ప వాక్కుని పొందుతారు. శృంగారమూర్తి అయిన సరస్వతి వాక్ ప్రవాహంలో మునిగి సభలను రంజింపచేయగలుగుతారు. ఉత్తమ కవుల చిత్తములనడి కమలముల ఉద్యానవనమునకు ఉదయ సూర్యుని లేయండ ఛాయతో అరుణవర్ణంతో నుండు నిన్ను లేదా అరుణ అను పేరుగల నిన్ను సేవించు విబుధులు సరస్వతీదేవి యొక్క పరిఢవించిన పరవపు శృంగార రస ప్రవాహముల వలె నుండు గంభీరమైన వాగ్విలాస సంపద చేత సత్పురుషుల హృదయములను రంజింపచేయుదురుగాదా. ఓ భగవతి, నీవు కవీంద్రులనే పద్మవనానికి లేత సూర్యకాంతి అరుణ అరుణారుణ ఛాయలో ఉన్న నిన్ను సేవించువారు పుంభావ సరస్వతులై శ్లాఘనీయమైన తమ శృంగార వాగ్విలాసములో సభను రంజింపచేయుచున్నారు. ఈ శ్లోకంలో కవీంద్రానం సతం రంజనము అని సరస్వతి కవుల గురించి, వాళ్ళకి కలిగే సరస్వతి కటాక్షం గురించే చెప్పారు. మనం అన్ని విద్యల్లో ప్రావీణ్యత సంపాదిస్తాము. సరస్వతి కటాక్షం పిల్లలతో పిల్లలతో చదివిస్తే నిన్నటి శ్లోకం ఈరోజు శ్లోకం ఎంతో ఉత్తమం. మనము చదువుకోవాలి. మనం ఎప్పుడూ నిత్యం నేర్చుకుంటూనే ఉండాలి, మనకి ఉపయోగమే. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.